హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటని చూస్తున్నారా అండి? హోటల్ స్టైల్లో ఎగ్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దామా? నేనైతే హోటల్ స్టైల్లో చేసానండి. పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్కి అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ లంచ్ బాక్స్ కట్టించామంటే ఇలా హ్యాపీగా తినేసి ఖాళీ బాక్స్ తీసుకొస్తారు. ఎలా చేసానో చూస్తామా? ముందుగా అయితే నేను ఇక్కడ 7 గుడ్లు అయితే తీసేసుకున్నానండి, 7 ఎగ్స్. అలాగే కావాల్సినవి ఒక బిర్యానీ ఆకు, ఒక చిటికెడంత సోంపు, అలాగే దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు అయితే తీసేసుకున్నాను. అలాగే ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసుకున్నానండి చిన్నవిగా. కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను. తెల్లగడ్డపాయలు, ఒక 3 చిన్నపాటి పచ్చిమిర్చిని సిరసగానికి కట్ చేసుకున్నాను. చిన్నవిగా కట్ చేసుకుంటే మళ్ళీ తినేటప్పుడు అలా వచ్చిందంటే సరిగా తినరు కదండి, అందుకని పొడవుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు బాండిల్ పెట్టి ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు నలిపి వేస్తున్నానండి ఇక్కడ నేను. అలాగే ఇందాక చూపించిన దినుసులన్నీ ఇందులోకి వేసుకున్నాను. అవి కాస్త వేగాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ వేసేస్తున్నాను. ఆనియన్స్ బాగా వేపుకోవాలండి, మనకి రైస్లో కదా ఇది. బాగా వేగిందంటే రైస్ బాగుంటుంది తినటానికి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ముందే వేస్తే మాడిపోతాయండి, అందుకని నేను ఆనియన్స్ వేసాక పచ్చిమిర్చి వేసాను. బాగా అలా కలుపుకునేద్దాం ఒకసారి. తెల్లగడ్డపాయలు వేసుకుంటున్నాను. తెల్లగడ్డపాయలు దంచి తీసుకున్నానండి నేను, పొట్టు అయితే తీసేసాను. మంచిగా బాగా ఫ్రై అవ్వాలన్నమాట, అప్పుడే మనకి బాగుంటుంది. కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఆనియన్ బాగా వేగుతుంది కదండి, పసుపు వేసామంటే బాగా వేపేసుకుంటున్నాను చూసారా. ఇప్పుడు ఎగ్స్ అన్నీ కొట్టి వేసుకుంటున్నాను. 7 ఎగ్స్ అయితే తీసేసుకున్నానండి. అన్ని ఎగ్స్ కూడా నీట్గా పెంకులు లేకుండా తీసుకోవాలి. జాగ్రత్తగా కొట్టి వేసుకుంటున్నాను చూస్తున్నారుగా. మంట అయితే సిమ్లో పెట్టేసుకున్నాను నేను. సిమ్లో పెట్టేసుకొని ఎగ్స్ అన్నీ ఇలా కొట్టి వేసుకుంటున్నాను. రైస్ అయితే సూపర్గా వచ్చిందండి. ఇలా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లో అనమాట ఇది ఎగ్ రైస్ అనేది. మామూలుగా అయితే ఎగ్స్ కొట్టేసుకొని అలా ఫ్రై చేసుకొని రైస్ అందులోకి వేసుకొని పెట్టేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్ని ఎగ్స్ కూడా ఇలా తీసేసుకున్నాను.
నీట్గా కొట్టి వేసుకున్నాం కదా. ఇప్పుడు వెంటనే అయితే తిప్పకూడదండి. ఒక 1 మినిట్ పాటు అలా సిమ్లోనే ఇలా పెట్టేసుకున్నామంటే బాగా ఉడుకుతుంది కింద పక్కనంతా కూడా. పైగా మనకి రైస్లో కదండి కొంచెం పెద్ద ముక్కలుగా ఉంటే బాగుంటుంది కదా, పొట్టు పొట్టుగా లేకుండా. నేనైతే ఒక 1 మినిట్ పాటు కుదపుకుంటూ అలాగే పెట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడు కలుపుతున్నాను. అలా చేస్తే కింద పక్కనంతా బాగా ఉడుకుతుంది, మనకి పీసెస్ పీసెస్గా వస్తుంది. ఇప్పుడు మిర్చి పౌడర్ అయితే వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ మిర్చి పౌడర్ వేసుకున్నాను. అలాగే 2 స్పూన్స్ ధనియా పౌడర్, మసాలా పౌడర్ తీసుకున్నానండి. 1 స్పూన్ వరకు మసాలా పౌడర్ కూడా యాడ్ చేశాను ఇందులో. తగినంత సాల్ట్, మామూలుగా ఎగ్ చేసినంత కాకుండా మనం ఇందులో రైస్ వేసుకుంటాం కాబట్టి కొద్దిగా అలా ఎక్కువే వేసుకున్నామంటే రైస్కి కూడా కరెక్ట్గా వస్తుంది. అన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. అలా అని ఎలా పడితే అలా కలిపేసుకున్నామంటే మనకు పొడి పొడిగా అయిపోతుంది. కొంచెం పీసెస్గా కావాలి కదండి, నెమ్మదిగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి చేసుకుంటున్నానండి నేనైతే. అప్పుడే మనకి ఎగ్ అనేది ఆ నీచు వాసన అంతా పోయి బాగా ఉడుకుతుంది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. చివర్లో వేస్తే ఆ ఫ్లేవర్ అనేది అందులోకి రాదు కదండి, అందుకే ఇప్పుడే వేస్తున్నాను కరివేపాకు. వేసుకొని బాగా వేపుకోవాలి. చూసారా, ఒక 5 మినిట్స్ పాటు అలా వదిలేసాను. బాగా ఉడికింది కదండి. ఆయిల్ చూసారా, సెంటర్లో ఆయిల్ అంతా అలా వచ్చేసింది. అంటే మనకి ఎగ్ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. సూపర్గా వచ్చిందండి రైస్ అయితే. ఇంట్లో అందరూ హ్యాపీగా పెట్టుకొని తిన్నారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అంతా రెడీ అయిపోయింది ఇప్పుడు మనకి. నేనైతే ముందుగా రైస్ అయితే చల్లార్చేసుకున్నాను బాగా. చూసారా, పొడి పొడిగా ఉంది కదా. ఇలాంటి రైస్కి మనం మామూలుగా పోసే వాటర్ కంటే కొంచెం వాటర్ తగ్గించుకొని కుక్కర్లోకి వేసుకున్నామంటే అన్నం అనేది మనకి పొడి పొడిగా బాగా వస్తుంది. రెగ్యులర్గా వేసినట్టు వాటర్ వేసామంటే ముద్దగా అయిపోతుంది. మళ్ళీ మనం ఇక్కడ వేపుకునేసరికి కొద్దిగా వాటర్ తగ్గించామంటే బాగా పొడి పొడిగా వస్తుంది ఇలాంటి రైస్కి అంతా కూడా. ఫ్రైడ్ రైస్కి ఎగ్స్ ఫ్రైడ్ రైస్, హోటల్ స్టైల్లో ఎగ్స్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుందండి. ఎలా పడితే అలా కలిపేసుకున్నామంటే ఎంత పొడిగా ఉన్న అన్నమైనా కూడా ముద్దగా అయిపోతుంది. మనం కలిపేటప్పుడు హీట్ వస్తుంది కదండి, సిమ్లో పెట్టినా కూడా నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట.
ఆ చిన్న వంటలు కూడా లేకుండా మనం కలిపే కొద్దీ మొత్తం పొడి పొడిగా ఉంది చూసారా, ఇలా అయిపోతుంది. గెరిటి బాగా కింద నుంచి పెట్టి తీసామంటే రైస్ ముద్దగా లేకుండా పొడి పొడిగా వస్తుంది హోటల్ స్టైల్లో. అలా కలుపుతూ ఉండాలండి. అలాగే కాసేపు అలా వదిలినా కూడా కింది పక్క మాడిపోతుంది. రైస్ అనేది వేసాం కదా. ఒకసారి సాల్ట్ అనేది చూసుకోండి. ఇప్పుడు కానీ సాల్ట్ అటు ఇటు ఉంటే కానీ తక్కువ ఉంటే వేసుకోండి. నాకైతే కరెక్ట్గా ఉంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నా. మరీ ఎక్కువ వేసినా కొత్తిమీర ఫ్లేవర్ అనేది అలా తెలుస్తూ ఉంటుంది. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను నలుగురికి అయ్యేట్టుగా చేస్తున్నానండి రైస్ అయితే. పావు కేజీ రైస్ అయితే వేసాను ఇందులో. 4 మెంబర్స్ హ్యాపీగా తినచ్చు అనమాట ఈ రైస్. చూసారా, పొడి పొడిగా వచ్చింది కదా, చాలా బాగుంటుంది. ఎగ్ అనేది మనకి మంచిది కదండి హెల్త్కి. డైలీ ఎగ్ తిన్నా కూడా హెల్త్కి మంచిది కదా. ఇలా ఏదో ఒకటి చేసుకొని తినచ్చు. ఎగ్ అంటే ఎగ్ ఉడకబెట్టి తినాలని ఏం లేదు కదండి, ఎలా అన్నా తినచ్చు. ఎగ్ అనేది మన పొట్టలోకి వెళ్ళాలి అంతే. చిన్నపిల్లలకైతే ఎగ్ ఉడకబెట్టి పెట్టేసుకుంటాము. మన పెద్దవాళ్ళు ఇలా టేస్టీగా తినాలనిపిస్తుంది కదండి. చూసారా ఎంత పొడి పొడిగా ఉందో, హ్యాపీగా తినేసేయచ్చు. నేనైతే సైడ్ డిష్కి ఏం పెట్టుకోలేదు, ఇలాగే తినేస్తున్నాను. చాలా బాగుంది, అన్నీ కరెక్ట్గా ఉన్నాయన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. మీకు కావాలంటే ఇందులో ఒక రైతా వేసుకొని తినచ్చు. నేనైతే అలా ఎగ్ ముక్కలు తీసేసుకొని అన్నం పెట్టేసుకొని తినేస్తున్నాను. 7 ఎగ్స్ వేసానండి పావు కేజీ రైస్కి. చాలా బాగుంటుంది, నలుగురికి సరిపోతుంది, హ్యాపీగా తినచ్చు.